Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో job calendar two thousand twenty ఫైవ్కి సంబంధించి మనకు ప్రభుత్వం అన్ని సన్నాహకాలను దాదాపుగా పూర్తి చేస్తుంది. అదేవిధంగా మే నెలలో మనకు ఆర్థిక శాఖ అనుమతి రాగానే మనకి నోటిఫికేషన్ల యొక్క పరంపర జూన్ నెల నుండి ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి జూన్ సెకండ్ రోజున కొత్త నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం కనబడుతుంది. ఇందులో మనకి group one, group two, group three, group ఫోర్తో పాటుగా పోలీస్, డిఎస్సి ఉద్యోగాలు మనకు అత్యధిక స్థాయిలో కనబడడం జరిగింది. సో ఇందులో మనకి కామన్గా ఉండేది ఎక్కువగా ఇటీవల ఎగ్జామ్లో గమనిస్తే అది గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో గమనిస్తే అత్యంత కఠినంగా కనబడిన అంశం ఏంటంటే తెలంగాణ చరిత్ర మరియు సంస్కృతి అంటున్నాం. సో మరి దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అంటే దీనిలో స్కోరింగ్ చేయడానికి ఏ విధంగా ఏ అంశాల మీద ఫోకస్ చేయాలి, ఏ పుస్తకాలు ప్రామాణికంగా తీసుకోవాలి, ఈ విషయాన్ని గమనిస్తాం. ఇక్కడ గమనిస్తే ఇక్కడ తెలంగాణ చరిత్ర సంస్కృతి అనేది మనకి గ్రూప్ వన్లో ప్రత్యేకంగా యాభై మార్కులకు ఇవ్వడం జరిగింది. అందులో మనకు ఐదు ప్రశ్నలు రాయాల్సి ఉంటుంది. ఐదు యూనిట్లుగా అది విభజన చేశారు. ఇక్కడ గమనించండి. అదేవిధంగా గ్రూప్ టూలో గమనిస్తే ఇరవై నుండి ఇరవై ఐదు మార్కులు కనబడతాయి. మొన్న ముప్పై మార్కుల దాకా వచ్చాయి. అదేవిధంగా గ్రూప్ త్రీలో గమనిస్తే ఇరవై నుండి ఇరవై ఐదు అన్నా ఇందులో కూడా మనం ముప్పై చిల్లర వచ్చాయి మనకు క్లియర్గా గమనిస్తే. అదేవిధంగా అన్ని జనరల్ స్టడీస్లో అంటే tgpsc నిర్వహించే ప్రతి జనరల్ స్టడీస్లో ఇది భాగంగా కనబడడం జరుగుతుంది. తెలంగాణ హిస్టరీ అండ్ కల్చర్ అని స్పెసిఫైడ్గా ఒక పాయింట్ రూపంలో కనబడడం జరుగుతుంది. ఇక్కడ నుండి ఆరు నుండి ఎనిమిది ప్రశ్నలు మనకు ఖచ్చితంగా వస్తున్నాయి. ఇక్కడ ఈ విషయాన్ని గమనించండి. సో ఇక్కడ రెండు భాగాలు ఉన్నాయి చూడండి. సో సబ్జెక్ట్ కోర్లోకి వెళ్ళినప్పుడు, జనరల్ స్టడీస్లోకి వెళ్ళినప్పుడు. సో జనరల్ స్టడీస్లో ఉన్నప్పుడు తెలంగాణ చరిత్రను ఏ అంశం మీద ఫోకస్ చేయాలి గమనిస్తే క్లియర్గా నిజాముల నుండి ఫోకస్ చేయాలి. సో నిజాం పరిపాలనా వ్యవస్థ, ఆ పరిపాలనా వ్యవస్థలో తెలంగాణ సమాజంలో వచ్చిన మార్పులు, ఆ మార్పులకు అనుగుణంగా వచ్చిన ఉద్యమాలు, తెలంగాణ సమాజంలో చైతన్యం, తెలంగాణ సమాజంలో చైతన్య వాతావరణం నింపడంలో వివిధ సంస్థల యొక్క పాత్ర అంటాం. ఒక ఆర్య సమాజ్ కానీ, ఒక బ్రహ్మ సమాజ్ కానీ, దళిత ఉద్యమాలు కానీ, బీసీ ఉద్యమాలు కానీ మనం గమనించాలి. సో అంటే మనకి నిజాం వ్యవస్థ నుండి, నిజాం పరిపాలనా వ్యవస్థ నుండి ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రశ్నల మీదనే జనరల్ స్టడీస్లో ఫోకస్ చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ చరిత్ర సంస్కృతి జనరల్ స్టడీస్ వ్యూలో జరిగితే అంటే కొంతమంది జేఎల్కి కానీ, డిఎస్సికి కానీ, అదేవిధంగా పోలీస్ కానీ, కా ఎస్ఐకి కానీ ప్రిపేర్ అవుతారు. అప్పుడు జనరల్ స్టడీస్ అనేది అన్నింటిలో కామన్గా కనబడుతుంది. ఆ సందర్భంలో మనకు తెలంగాణ చరిత్ర సంస్కృతిలో ఫోకస్ చేయాల్సిన అంశం ఏంటంటే ఇంకా సింపుల్, మోడ్రన్ తెలంగాణ అంటున్నాం. అంటే నిజాం కాలం నుండి ప్రారంభమవుతుంది, అది చివరి వరకు ఆపరేషన్ పోలో వరకు కొనసాగడం జరుగుతుంది. ఆ అంశాల మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అడిగే విధానం కూడా చాలా లోతుగా కనబడుతుంది చూడండి. సో మరి అడిగే విధానం ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామినర్ ఏ పాయింట్ మీద, ఏ ఏరియా మీద, ఈ మోడర్న్ ఆఫ్ తెలంగాణలో ఏ ఏరియా మీద ఎక్కువగా స్పెసిఫై చేస్తున్నాడు, ఏ విధంగా స్పెసిఫై చేస్తున్నాడు అనేది మనకు తెలవాలి ఫస్ట్. సో గుడ్డిగా చదువుకుంటూ వెళ్ళకూడదు. సో ఆ అవగాహన తెలవాలి అంటే మనకి ప్రీవియస్ ప్రశ్నలు రోజువారీ సాధన చేయాలి.
సో ప్రీవియస్ ప్రశ్నలు అంటే ఏంటి అంటే క్లియర్గా ఇటీవల గ్రూప్ టూ, గ్రూప్ వన్, అదేవిధంగా అంటే group two, group three, group ఫోర్తో పాటు ఇతర ఎగ్జామ్స్ అనేవి నిర్వహించబడ్డాయి. సో అందులో మోడర్న్ తెలంగాణకు సంబంధించిన ప్రశ్నలు వేరు చేయండి ఫస్ట్. సో వేరు చేసే ప్రయత్నం చేయండి. లేదు మా మా వల్ల కాదు సార్ అన్నప్పుడు మనకు భూషణ్ సార్ క్లాసెస్ యాప్లో మనకి ప్రత్యేకమైన కోర్స్ అంటే తెలంగాణ చరిత్ర మరియు ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ప్రత్యేకమైన మాడ్యూల్ అనేది అతి తక్కువ ధరకే ఉన్నాయి. అందులో మనకు స్పెసిఫై చేసి ఉంచాం. సో ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ప్రశ్నలు చదవడం ద్వారా సో ఈ మోడర్న్ ఆఫ్ తెలంగాణలో ఎగ్జామ్ వ్యూలో ఎగ్జామినర్ ఏ ఏరియాను ఏ విధంగా అడుగుతున్నాడు అంటే సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లో అడుగుతున్నాడా, మ్యాచ్ the ఫాలోయింగ్స్లో అడుగుతున్నాడా, స్టేట్మెంట్ బేస్డ్గా అడుగుతున్నాడా, రాంగ్ స్టేట్మెంట్లో అడుగుతున్నాడా, రైట్ స్టేట్మెంట్లో అడుగుతున్నాడా, ఒక క్లారిటీ వస్తుంది. సో ఆ ప్రశ్నలను రోజువారీ చదువుకుంటూ మీరు నిజాం వ్యవస్థ నుండి అంటే నిజాం పరిపాలన నుండి ఆపరేషన్ పోలో వరకు ఏదైనా పుస్తకాన్ని తీసుకొని చదవండి. సో ఇది గమనించండి. అదేవిధంగా మరి ఈ చదవడానికి కావని కావలసిన ప్రామాణిక పుస్తకాలు ఏంటి చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ గమనిస్తే ఇక్కడ బేసిక్స్ కోసం అంటే తెలంగాణ చరిత్ర మీద పట్టు రావాలి. సో బేసిక్స్తో కలిపి ప్రశ్న అడుగుతున్నాడు చూడండి. సింపుల్గా గమనిస్తే క్రింది వాణిలో శాతవాహన సమాజానికి సంబంధించి సరికాని అంశం అసత్య అంశాన్ని గుర్తించండి అంట బేసిక్ నుండి తీసుకుంటాడు చూడండి. సో అలాంటి ప్రశ్నలు చేయాలి అన్నా, సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లో ఉన్న ప్రశ్నలు చేయాలి అన్నా, లోతైన ప్రశ్నలు చేయాలి అన్నా మనకు ఖచ్చితంగా బేసిక్స్ అనేవి అవసరం. ప్రతి సబ్జెక్టుకు బేసిక్ అనేది అవసరం. సో మరి ఇక్కడ బేసిక్ కోసం ఏం చదవాలి? తెలంగాణ చరిత్ర సంస్కృతికి సంబంధించిన బేసిక్స్ కోసం ఇంటర్ సెకండ్ ఇయర్ పుస్తకాన్ని చదవాల్సి ఉంటుంది. మొదటగా కంప్లీట్ చేయండి. ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, సో tgpsc అసలు అకాడమీనే అత అథెంటికేటెడ్గా తీసుకుంటలేదు కదా సార్ అంటే, అది తీసుకున్నంత మాత్రాన మనం అకాడమీ చదవమా? ఇక్కడ క్లియర్గా గమనించాల్సింది ఏంటి అంటే, సో ఎక్కడైనా ఇయర్స్ వస్తాయో బాగా గమనించండి. అది ఏదైనా కానీ అకాడమీ ఏదైనా కానీ, సో అకాడమీ కాదనడానికి ఏం లేదు. ఇక్కడ క్లియర్గా గమనిస్తే అకాడమీ చదివేటప్పుడు మీరు చేయాల్సిన చిన్న జాగ్రత్త ఏంటి అంటే, ఆ కేర్ ఏంటిది అంటే, ఎక్కడైతే ఇయర్ వస్తుందో ఆ ఇయర్ను ఒకసారి గూగుల్లో కొట్టి వెరిఫై చేసుకోండి, సరిపోతుంది. సో మీద మ్యాటర్ అంతా సేమే, అక్కడ మ్యాటర్లో చేంజ్ రాదు, ఇయర్లో మాత్రమే కొద్దిగా అటు ఇటుగా ఉండవచ్చు. సో కాబట్టి మీరు ఆ ఇయర్ హిస్టరీలో దాదాపుగా ఉండదు, సో ఒకటి రెండు ఉండవచ్చు, తప్పేం లేదు. ప్రింటింగ్ మిస్టేక్ అయి ఉండవచ్చు, తప్పుగా పడవచ్చు, తప్పేం లేదు, పడ్డాయి కూడా బాగా గమనించండి. వాటిని మార్చుకునే ప్రయత్నం చేయండి, కరెక్షన్ చేసుకునే ప్రయత్నం చేయండి, బాగా గమనించండి. ఇక్కడ బేసిక్స్ కోసం ఇంటర్ సెకండ్ ఇయర్ పుస్తకాన్ని మొదటగా కంప్లీట్ చేయండి. క్షుణ్ణంగా లైన్ టు లైన్ చదవండి, మీకు చదివితే ఒక విషయం స్పష్టం అవుతుంది. సో ఇటీవల గ్రూప్ టూలో వచ్చిన ప్రశ్నలు దాదాపు ఆన్సర్లు మీకు ఇక్కడ కనబడతాయి. చెప్పినాక నాకు చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి.
సో అదేవిధంగా ఆ తర్వాత ఇంకొక నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళడానికి తెలుగు అకాడమీ ప్రచురించడం జరిగింది తెలంగాణ చరిత్ర సంస్కృతి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం రెండింటికి ఇద్దరికి అవైలబిలిటీలో ఉన్నాయి ఈ పుస్తకాలు. బాగా గమనించండి, ఇంగ్లీష్లో ఉన్నాయి, తెలుగులో ఉన్నాయి. కాబట్టి వీటిని పూర్తి చేసిన తర్వాతనే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళండి, థర్డ్ లెవెల్కి వెళ్ళండి. మరి థర్డ్ లెవెల్లో ఏం తీసుకోవాలి? ఏదైనా మార్కెట్లో ఉన్న ప్రామాణిక పుస్తకం ఏదైనా కానీ అది. సో ఏదైనా ఒక పుస్తకం తీసుకోండి, మీకు నచ్చ మీరు అంటారు కదా ఈ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళి ఈ ఈ బుక్లోకి వెళ్ళి చాలా వచ్చినాయంటే ఏ బుక్లోకి వెళ్ళి రావు కూడా. ఎందుకంటే ఎగ్జామ్ క్వశ్చన్లు ప్రిపేర్ చేసేది ఒక ప్రొఫెసర్. సో ప్రొఫెసర్కి ఈ పుస్తకం ఉన్నదనే విషయమే తెలియదు, ఈ ఆథర్కు సంబంధించిన పుస్తకం ఉన్న విషయమే తెలియదు. అతడు చదివే సందర్భంలో, అతడు పీజీ కానీ పిహెచ్డి కానీ చేసే సందర్భంలో, అతడు టీచింగ్ చేసే సందర్భంలో ఏ పుస్తకాన్ని నమ్ముకుంటాడు? అకాడమీ పుస్తకాన్నే నమ్ముకుంటాడు. అతనికి ఉన్న సోర్స్ మాత్రం అది మాత్రమే ఉంటుంది, అది మాత్రమే అతని బ్రెయిన్లో నిక్షిప్తమై ఉంటుంది, ఆ నాలెడ్జ్ మాత్రమే. సో ప్రశ్నలు రాసేటప్పుడు క్లియర్గా tgpsc ఇండికేషన్ ఇస్తుంది. సో మన తెలంగాణ చరిత్రకి వెళ్ళి ఒక యాభై క్వశ్చన్ రెడీ చేసియండి అంటారు. సో మోడర్న్ ఇండియాలోకి ఒక మోడర్న్ తెలంగాణకి ఒక పది క్వశ్చన్ రెడీ చేసి అని అంటారు. అనగానే అతనిలో ఉన్న నాలెడ్జ్తో పాటుగా సమకాలీన అంశాలను కమెంట్ చేస్తూ ప్రశ్నలు రాస్తారు. అందుకే ఇటీవల వచ్చిన ప్రశ్నలు కొన్ని అవుట్ ఆఫ్ రావడానికి కారణాలు ఇవే. సో క్లియర్గా మనం ఏం చేస్తామంటే ఎగ్జామ్ పేపర్ను ఎవరైతే సెట్ చేస్తారో వాళ్ళ యొక్క ఆలోచన ధోరణికి దగ్గరగా ఉండాలి. అంటే క్లియర్గా అకాడమీ పుస్తకాలని, ప్రామాణిక పుస్తకాలని తీసుకోవాలి. బాగా గమనించండి. అందులో కొన్ని మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది, తప్పదు ఇక, అది మాత్రం తప్పదు. క్లియర్గా గమనించండి. కాబట్టి థర్డ్ లెవెల్కి వెళ్తే మీకు అంటారు కదా చాలామంది, సో ఈ పేపర్ బా ఈ పుస్తకం బాగుంది అంటే మీకు నచ్చితే తీసుకోండి. నేనైతే సజెస్ట్ చేయను, ఏ పేపర్ను ఏ పుస్తకాన్ని సజెస్ట్ చేయను. ఈ రెండు మాత్రమే చదువుకుంటే సరిపోతుంది. దీంతో పాటుగా ప్రీవియస్ ప్రశ్నలు రోజువారీ ప్రాక్టీస్ చేయండి. మీకు స్కోర్ మంచిగా రాదో ఎందుకో నన్ను అడగండి, ఖచ్చితంగా స్కోర్ వస్తుంది మీకు. చూడండి, సో చదవడం అంటే ప్రతి లైన్ను చదవాలి. ఆ సాయంత్రం ఒక పది పదిహేను క్వశ్చన్లు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, వాటినే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దాంతో పాటుగా సో ఇక్కడ కాన్సెప్ట్ అదేవిధంగా కోర్ ఏరియాలు గుర్తుపెట్టాలి. సో క్లియర్గా చెప్పాను, తెలంగాణ చరిత్ర సంస్కృతిలో కోర్ ఏరియా ఏంటి అంటే నిజాం పరిపాలన నుండి ఆపరేషన్ పో పోలో వరకు కోర్ ఏరియా అవుతుంది. ఎక్కువగా ఒక ముప్పై క్వశ్చన్లు అడిగారు అంటే దాదాపుగా పదిహేను ప్రశ్నలు ఇక్కడే సంధించబడుతున్నాయి. సంధించబడేది కూడా సంస్థలిచ్చి వీటిని కాలమాధారంగా వరుస క్రమంలో పెట్టాడు, సంస్థలిచ్చి వాటి యొక్క అధిపతులు కానీ సంస్థల యొక్క వాళ్ళ యొక్క సభ్యులను కానీ జతపరచమంటాడు. బాగా గమనించండి. కాబట్టి దీని మీద ఫోకస్ చేయండి. అట్లా ప్రతి సబ్జెక్ట్లో కోర్ ఏరియా, దీంట్లో కోర్ ఏరియా ఏంటి అంటే మోడర్న్ తెలంగాణ నిజాం కాలం నుండి ఆపరేషన్ పోలో వరకు. అదేవిధంగా కాన్సెప్ట్ ఏంటి, కాన్సెప్ట్ ఇక్కడ కావాలి. సో కాన్సెప్ట్ ఏంటి అసలు తెలంగాణ చరిత్ర సంస్కృతికి సంబంధించిన కాన్సెప్ట్ సింపుల్ రెండే కాన్సెప్ట్స్ ఉంటాయి. ఏంటి? సో తెలంగాణ చరిత్రను కనుక గమనిస్తే క్లియర్గా రెండు ప్రధాన మతాలు రాజ్యాలుగా పరిపాలన చేశాయి. అదే భారతీయ చరిత్రలో గమనిస్తే మూడు మతాలు కనబడతాయి. ఫస్ట్ హిందూ మతం, ఆ తర్వాత ఇస్లాం మతం, ఆ తర్వాత క్రైస్తవ మతం. కానీ నిజాం రాజ్యంలో మన తెలంగాణ చరిత్రలో ప్రధానంగా రాజకీయ వ్యవస్థ రెండు మతాల చేతిలోనే ఉంది. ఒకటి హిందూ మతం, రెండోది ఇస్లాం మతం అవుతుంది. శాతవాహన నుండి మనకి రెడ్డి రాజుల వరకు, రెడ్డి, వెలమ, నాయక వరకు గమనిస్తే హిందువుల రూపంలో ఉన్నారు. ఆ తర్వాత బహమని, కుతుబ్షాహీ, అసఫ్జాహీల రూపంలో మనకి ముస్లింల రూపంలో ఉన్నారు. ఈ కాన్సెప్ట్ అనేది మనకు క్లియర్గా రావాలి ఫస్ట్. వస్తే మన బ్రెయిన్ ఏమవుతుందంటే, ఒక ప్రశ్న రాయగానే, ప్రశ్నను చదవగానే మనం ఆ ప్రశ్న ఎక్కడి నుండి వచ్చిందో మన బ్రెయిన్ అక్కడికి వెళ్ళగలుగుతుంది. సో ఈ క్లారిటీ అనేది మన బ్రెయిన్లో ఉండాలి. బట్టి కొట్టడం కానీ, సీక్వెన్స్ ఆఫ్ డై చదివింది చదివి అలా చదవకూడదు. సో కాన్సెప్ట్ అనేవి ఇవి అవుతున్నాయి. రెండవది ఇంకో కాన్సెప్ట్ ఏంటి, ఒక ఒక రాజరిక వ్యవస్థను చదివేటప్పుడు దాని కాన్సెప్ట్ ఏముంటుంది, కోర్ కాన్సెప్ట్ ఉంటుంది. ఒక రాజకీయ వ్యవస్థ అనగానే ఏం చదవాలి, ఒక రాజ్యాన్ని ఏం చదవాలి, ఫస్ట్ దాని యొక్క స్థాపకులు ఎవరు, దాని యొక్క మూల పురుషులు ఎవరు, దాని యొక్క స్థాపకులు ఎవరు, దాని యొక్క పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది. సో పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది చదివేటప్పుడు మనం సింపుల్గా సమాజం, మతం, తర్వాత సాంస్కృతిక వికాసం, ఈ మూడు అంశాలను చూడాలి. సాంస్కృతిక వికాసము అంటే ఏంటి, మళ్ళీ అందులో చాలా అంశాలు ఉంటాయి. మతం ఉంటుంది, భాష ఉంటుంది, సాహిత్యం ఉంటుంది, కళలు ఉంటాయి, చిత్రలేఖనం వంటి అంశాలుగా ఉంటాయి. ఇది కోర్ ఏరియాస్ అంట, ఇవి కాన్సెప్ట్స్ అంట. అంటే ప్రతి దాంట్లో ఇవి కామన్. సో ఫస్ట్ మనం చదివేటప్పుడు ఈ సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లో ఉండాలి. సమాజం, సమాజంలో ఏం చూడాలి, సో కుటుంబం ఏ విధంగా ఉంది, కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఏ విధంగా ఉన్నారు, మహిళ పరిస్థితి ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధమైన అలంకరణ కలిగి ఉన్నారు, సాధారణ సమయాలలో వాళ్ళు ఏ విధమైన కాలక్షేపణ చేశారు, కాలయాపన చేయడం జరిగింది, వారి యొక్క వృత్తులు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ మనం సమాజంలో చూడాలి. సో మతంలో ఉంటే మతంలో ఎన్ని మతాలు ఉన్నాయి, మతం యొక్క దేవతాధారణ ఏ విధంగా ఉండేది, మత ఆచారాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వాళ్ళు ప్రభావితమయ్యారు మతంలో చూడాలి. భాష గమనించాలి, సంస్కృతిలో గమనించాలి. సో ఇట్లా మనం కాన్సెప్ట్స్ అనేవి ఫస్ట్ చదవాలి. ఆ కాన్సెప్ట్ బిల్డ్ చేసుకున్నాం అనుకోండి, లోపలి మ్యాటర్ ఆటోమేటిక్గా అది ఓపెన్ అవుతుంది మీకు బ్రెయిన్లో. సో కాబట్టి కాన్సెప్ట్ పై సాధన, సబ్జెక్ట్ కోర్ ఏరియా, అదేవిధంగా ప్రీవియస్ ప్రశ్నలు రోజువారీ చూడాలి. సో అవి చూస్తే మీకు దాని మీద ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది, ఖచ్చితమైన పట్టు అనేది ఏర్పడుతుంది. అప్పుడు రాబోయే గ్రూప్ టూలో మీరు అందరితో పోల్చుకుంటే ఐదు నుండి పది మార్కులు ముందు ఉండే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా సర్వీస్లో ఉండే అవకాశం ఉండడం జరుగుతుంది. చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి ప్రత్యేకంగా గ్రూప్ టూకు సంబంధించి, గ్రూప్ వన్కు సంబంధించి, గ్రూప్ త్రీకి సంబంధించి తెలంగాణ చరిత్ర, ఇండియన్ హిస్టరీతో కూడిన మాడ్యూల్ అనేది అతి తక్కువ ధరకే అందించడం జరిగింది. బాగా గమనించండి. ఒక్కసారి యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ను చూడండి. సో ఈ యాప్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ప్రతి టాపిక్కి సంబంధించిన మీకు పీడిఎఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా ప్రతి టాపిక్కి సంబంధించిన వీడియో విశ్లేషణ మీకు అందించబడుతుంది. అదేవిధంగా ప్రతి టాపిక్కి సంబంధించిన ప్రశ్నలు మీకు ఇవ్వబడతాయి. అదేవిధంగా ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా టూ పాయింట్ ఓ కఠినతరం tgpsc మోడల్లో ఎగ్జామినర్ ప్రిపేర్ చేస్తున్న విధానంలో ప్రశ్నల సరళి అనేది మీకు చివరగా టాప్ మోడల్ల రూపంలో, టాప్ మోడల్ టెస్ట్ రూపంలో మీకు అందించబడడం జరుగుతుంది. ఇవన్నీ ఒకటే ప్రైస్తోని. అంతేకాకుండా నీకు డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్తే మీకు భూషణ్ సార్ క్లాసెస్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఛానల్ లింకులు అనేవి ఇవ్వడం జరిగింది. వెంటనే అందులో జాయిన్ కండి. ఎందుకంటే ఇప్పటి నుండి ఖచ్చితంగా గ్రూప్ వన్, ఖచ్చితంగా ఒక ఏదైనా ఉద్యోగం సాధించాలనే కసి ఉన్నవాళ్ళు, కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్లకు సంబంధించి అందులో డైలీ కరెంట్ అఫైర్స్, వాటికి సంబంధించిన పీడిఎఫ్స్, డైలీ జనరల్ స్టడీస్లోని వివిధ సబ్జెక్టులు, అందులో కోర్ ఏరియాలకు సంబంధించిన పీడిఎఫ్లు మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది, అందుబాటులో ఉంటాయి. సో వాటిని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో.